చేగుంట మండలం వడియారంలో రజక సంఘం ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు తెలంగాణ తొలి భూపోరాట వీరవనిత నిజం రజాకర్ల అరాచకాలను నిరంకుశత్వానికి బానిసత్వానికి ఎదురుడ్డి నిలిచిన ఉద్యమ కాగడ చాకలి ఐలమ్మ అని వడియారం రజక సంఘం నాయకులు అన్నారు చాకలి ఐలమ్మ వర్ధంతి సందర్భంగా గ్రామంలోని విగ్రహానికి గ్రామస్తులతో కలిసి పూలమాల వేసి నివాళులర్పించారు గ్రామ నాయకుడు వెంకటగౌడు మాట్లాడుతూ తెలంగాణ చరిత్రలో చిట్టాల ఐలమ్మ పాత్ర వెలకట్టలేనిదన్నారు బడుగుజీవుల అస్తిత్వాన్ని పరిరక్షించడానికి సమానత్వం కోసం పోరాడిన వీరవనిత చాకలి ఐలమ్మ అని కొనియాడారు ఈ కార్యక్రమంలో రజక సంఘం నాయకులు నర్సయ్య అంజయ్య లింగం బాలేష్ రామస్వామితో పాటు గ్రామస్తులు గౌడ్ కృష్ణ నాగరాజ్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో చిన్న గరీబీ ఎన్నో విధాల కష్టపడి పెరిగి పెద్దదై ము ఆమె యవ్వన వయస్సులో నిజాం నవాబులు వారు చెప్తున్నటువంటి పిల్లలకు వారు చెందుతున్న అఘాధాలకు ఆమె ముందుకొచ్చి అందరినీ సబ్బ కులాలను ఏకం చేసి ఆమె ముందుండి వీరనారిగా పోరాటం చేసి పంతొమ్మిది వందల ఎనభై ఐదు సెప్టెంబర్ పదవ తేదీన ఆమె తుది శ్వాస విడిచారు ఆమె పడుగు బలహీన వర్గాలకు భూమి కోసం వృత్తి కోసం ఎన్నో విధాల పోరాటాలు చేసి ఎవరికైతే గరీబులు ఉన్నారో వారికి తప్పకుండా భూమి సర్కారు ఇవ్వాలని నైజాంతో పోరాడి ఎందరికో భూములు ఇప్పించింది అదేవిధంగా రజక కుల సంఘంలో ఆ రోజు కేవలం వాళ్ళు కొడుకు తీసుకొని బట్టి మేము కూడా వ్యవసాయం ఎందుకు చేయవద్దు ఆ రోజులలో నైజాం పరిపాలన ఏడుగురు నవాబులలో ఐదవ నవాబు చాలా దుర్మార్గుడు అతని అండదండలతో వారి దగ్గర ఉన్న సపాయాలు ఎన్నో దుర్మార్గమైన నిరాధకాలు చేసి హిందువులను చాలా కష్టపెట్టేవారు అందులో ముఖ్యంగా ఆడవాళ్ళను చాలా హింసలు పెట్టేవారు ఎన్నో మానభంగాలు చేసే విధానాలు ఉండే ఆ రోజుల్లో అటువంటి ముందుకు ముందుకొచ్చి అన్ని కులాల వారిని ఏకం చేసే ముందుకుండి నిరోచితంగా పోరాడి సర్కారీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో ఆ రోజులల్లో ముస్లింలు వారికి ఇద్దరు కాబట్టి హిందువుల కూడా ఇవ్వాలని కోరి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఎవరు గణికున్నారో ప్రతి కులానికి భూములు ఇప్పించింది అదేవిధంగా అప్పటి స్వతంత్ర ఉద్యమంలో కూడా ఆమె వంతు కూడా ఆనాడు ఉన్న అల్లూరు సీతారామరాజు కూడా ఆమె కలిసి ఎన్నో విధాలుగా ధైర్య సాహసాలు ఆమె వంతు సహాయం చేసి భారతదేశ స్వతంత్రంలో కూడా ఆమె అదేవిధంగా తెలంగాణలో ముఖ్యంగా వర్గాలకు ఆమె అన్నదండలతో సర్కారు దిగి వచ్చి గరీబులు ఎక్కడ ఉన్నా అక్కడికి భూమి సస్యశ్యాములు అయ్యే విధంగా ఆ రోజులలో ముస్లిం వారికి ఏమో మంచి భూములు ఇద్దరు హిందువులకేమో రాయి రప్పలు ఉన్నటువంటి భూములు ఇద్దరు అటువంటి విధానం తీసేసి సాగు అయ్యే భూములు కూడా సర్కారు భూములు కూడా ఆమె పోరాడి అందరికీ ఇప్పించింది కాబట్టి అటువంటి వీర నారీమనులు యొక్క చిరస్మరణీయ విగ్రహాన్ని మా ఒడియన గ్రామంలో రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అప్పటి గ్రామ సర్పంచ్ గొడ్డపల్లి తిరుమల నరసింహు వారి ఆధ్వర్యంలో రజక సంఘం వారు కష్టపడి ఎన్నో విధాలుగా రజక సంఘం వారి ఆధ్వర్యంలో గ్రామస్తుల అండదండలతో నిర్మించి మా గ్రామానికి గ్రామానికే వర్ణనిచ్చి అటువంటి విధానానికి మా గ్రామస్తులు కానీ ఇప్పుడు ఉన్నటువంటి యువకులు కానీ రేపు వాయింద రథక సంఘం యువకులు కానీ తప్పకుండా ఇటువంటి మంచి కార్యక్రమాలు చేయాలి మంచి కార్యక్రమాలు జయంతి వేడుకలు కానీ వరదంతి వేడుకలు కానీ చేసి మన గ్రామానికి మన మండలానికి మన జిల్లాకు మన తెలంగాణ రాష్ట్రానికి భారతదేశానికి వన్నతిస్తారని కోరుతూ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న రథక సంఘం వారికి మరియు గ్రామస్తులు కూడా అందరికీ పేరు